నమస్కారం. మనం మొదటి రోజు అంటే 18వ తేదీని మనకి మీటింగ్ స్టార్ట్ అయింది. ఆ రోజు మనకి అంటే టీఎల్ఎం అని, ఈసీజీ అని అవన్నీ చెప్పి అబ్రివేషన్లు అవి చెప్పారు. అవేమో మన ముందు రోజు జరిగిన గ్రూప్ వారి చేత అవన్నీ మనకి వివరంగా చెప్పించారు. సెకండ్ రోజు మేము రెండో గ్రూప్ అనమాట. సెకండ్ రోజు ఏమో మనకి 9 గంటలకి క్లాస్కి వచ్చాము. వందే మాతరంతో ప్రార్థన స్టార్ట్ చేసాము. తర్వాత సారు డిఈఓ సార్ వచ్చేమో, అప్పారావు సార్ వచ్చి ట్రైనింగ్ ఎలా జరుగుతుందని అడిగారు. మన అందరం చాలా సరదాగా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుందని కూడా మనం చెప్పాము. తర్వాత ఏమొచ్చి క్లాసులు లేట్గా వచ్చిన వాళ్ళ చేత ఏమో ప్రీ స్కూల్ యాక్టివిటీ చేయించారు. మనం చాలా ఆనందంగా పంచుకున్నాం. వాళ్ళు చాలా బాగా చెప్పారు. తర్వాత ఏమో అందరూ అంటే ముందు రోజు జరిగిన డాక్యుమెంటేషన్ అన్నీ చదివి వినిపించారు. ఆవిడ చాలా బాగా చేసిందని సార్ మెచ్చుకున్నాడు. అని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తను కూడా చాలా బాగా చెప్పింది. ముందు రోజు సార్ ఏ విధంగా అయితే క్లాస్ అయితే చెప్పారో అవన్నీ తనకి మనకు అర్థమయ్యేటట్టుగా తను చెప్పింది. మనం కూడా విన్నాం. తర్వాత మేడం గారు ఏమో మనకి పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే క్లాసు చెప్పారు. సూపర్వైజర్ మేడం గారు క్లాస్ చెప్పారు. అందులో అంటే పిల్లలు ఎలా నేర్చుకుంటారంటే దశల వారీగా నేర్చుకుంటారని. అంటే దశ అంటే వయసు. 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు వయసును బట్టి నేర్చుకుంటారు, ఆడుతూ నేర్చుకుంటారు, తమంతట తాము నేర్చుకుంటారని, ఏదైనా కొత్త విషయాలు ముట్టుకొని వాటిని వాసన పీల్చి ఆటల ద్వారా పాటల ద్వారా నేర్చుకుంటారని కూడా చెప్పారు మేడం గారు. తర్వాత ఏమో అభివృద్ధుల గురించి చెప్పారు. అవి అభివృద్ధులు 5 రకాలు. అవి ఒకటి శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి, సామాజిక మరియు భావోద్వేగాల అభివృద్ధి, భాష మరియు అక్షరాస్యత అభివృద్ధి. తర్వాత ఐదోదేమో సౌందర్యం మరియు సాంస్కృతిక అభివృద్ధి. అలాగా శారీరక అభివృద్ధి అంటేనేమో వయసుకు తగ్గ ఎత్తు, బరువు అలా ఉండాలనేసి. మేధాభివృద్ధి అంటే మైల్ స్టోన్స్, వాళ్ళు అంటే ఏజ్ని బట్టి ఏ రకంగా ఉన్నారన్నది అది. సామాజిక అభివృద్ధి అంటే ప్రవర్తన ఎలా ఉంటుంది ఏంటి, భావోద్వేగాలు వ్యక్తపరిచేటట్టు అంటే పంచుకోవడం, అందరితోటి కలిసిమెలిసి ఉండేటట్టుగా దాని గురించి చెప్పారు. భాషాభివృద్ధిలోనేమో 2 రకాలుగా ఉంటాయని, అవి ఒకటి స్వీకరించేవి, 2 వ్యక్తీకరించేవి అనేసి అవి చెప్పారు. సౌందర్యం అంటే పిల్లల్ని నటనతోటి వాళ్ళు మెచ్చుకునేటట్టుగా చెయ్యాలనేసి సౌందర్య అభివృద్ధి గురించి అన్నీ వివరించడం జరిగింది. తర్వాత టీ బ్రేక్ అయింది. తర్వాత మనకి ఈ 5 అభివృద్ధుల గురించి చార్ట్స్ ఇవ్వడం జరిగింది. ఆ చార్ట్స్ ఏమో మనం 5 గ్రూపులుగా డివైడ్ చేశారు. గ్రూప్కి 8 మంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి సూత్రాలు ఇచ్చే, మనకి 7 సూత్రాల గురించి చెప్పారు కదా, అవి 7 సూత్రాలు మన 5 గ్రూపులకి ఇచ్చారు. ఫస్ట్ గ్రూప్ వాళ్ళకి ఏమో 1 2 సూత్రం దాని గురించి రాయమన్నారు. మాది రెండో గ్రూపు.
మా రెండో గ్రూపు 3, 4 సూత్రాలు మాకు చెప్పారు. మూడో గ్రూప్ వాళ్ళకి 5 సూత్రం, 4 ఇలాగ 7 సూత్రాలు 5 గ్రూపుల వారికి ఇచ్చారు. అందరూ చార్ట్స్ రాశారు. మాదైతే చాలా తెలివైన గ్రూపు. అందులో చాలా చెప్పుకోదగ్గ ఇది. మా పక్క వాళ్ళు ఏం రాస్తారు ఏంటంటే మాకైతే ఇచ్చారు కానీ ఏం చెప్పాలి ఏం రాయాలని ఆతృతతోటి మేము అన్నీ చూసి ఏదో మాకు వచ్చినట్టు ఏవో రాసి మేము కూడా ప్రజెంట్ చేసాము. అది చార్ట్స్ చేసేటప్పుడు అసలు అప్పుడు లంచ్ అవర్ టైం కూడా అవుతుంది. ఆ లంచ్ అవర్ టైం కూడా మేము తెలుసుకోలేదు. సారే తర్వాత వచ్చి ఎదురుగానేమో ముందు లంచ్కి వెళ్ళండి అన్నారు. మా గ్రూప్లో మాకు ఒక అమ్మాయి ఉంది సత్యవతి, నేనేంటి అందరికన్నా ముందు చెప్పేయాలి, తనకు వచ్చింది చెప్పాలి అన్న ఆతృత. నన్ను అక్కడ భోజనం కూడా సరిగ్గా తినలేదు. బేగొచ్చి బేగొచ్చి అది మనం చెప్పాలి అన్న ఉద్దేశంతో వచ్చాం. అవి చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాటి గురించి మనకి బోర్డు మీద ఇవి చెప్పి వాటి ఒక్కొక్క అభివృద్ధి గురించి సారు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేశారు. మేడం గారేమో మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేసిన తర్వాత మేడం గారు గ్రూప్లో అంటే పంచకోశ వికాసాల గురించి చెప్పారు. తర్వాత పంచకోశ వికాసాలు ఏమో అవి 5 రకాలుగా ఉంటాయని, ఒకటి అన్నమయ కోసం, 2 ప్రాణమయ కోసం, 3 మనోమయ కోసం, 4 విజ్ఞానమయ కోసం, 5 ఆనందమయ కోసం. ఇవి పంచకోశాలు. ఇవన్నీ సమగ్రాభివృద్ధిలో ఇవన్నీ ఇవే ఎన్ని అభివృద్ధులు ఉన్నా సరే సమగ్రాభివృద్ధి అన్నట్టుగా మేడం గారు చెప్పారు. ఇందులో యోగా అనేది ముఖ్యం అన్నారు. యోగా అనేది బ్రెయిన్ అంటే బ్రెయిన్కి ఆక్సిజన్ అంది పిల్లలు యాక్టివ్గా ఉంటారు అని దాని గురించి చెప్పారు. యోగా అనేది ఇంపార్టెంట్ అని చెప్పారు. ఇలా అభివృద్ధులు అన్ని గురించి తెలియజేసిన తర్వాత మళ్ళీ సర్వతో ముఖాభివృద్ధి ఎలా సాధించాలి అవన్నీ ఇది చేసి మళ్ళీ ఇవన్నీ చెప్పించిన తర్వాత మళ్ళీ 5 అభివృద్ధుల గురించి మళ్ళీ చార్ట్స్ ఇచ్చారు. ఆ చార్ట్స్ ఇచ్చి మళ్ళీ చార్ట్ల మీద ఏమో 7 రకాల
మళ్ళీ టీ బ్రేక్.
మళ్ళీ వాటిల్లో శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి, బుద్ధి వికాసం, మేధాభివృద్ధి, సామాజిక మరియు భావోద్వేగాల వికాసం, సృజనాత్మకత, ఈ ఐదాట్ల మీద కృత్యాలని అవి రాయడం జరిగింది. మేము కూడా ఈలోగా టీ బ్రేక్, ఆ టీ కూడా ఎప్పుడు వస్తుంది ఏంటో కూడా చూడలేదు, రాసుకుంటూ
బాగా అందులో మునిగిపోయాము.
అందులో మునిగిపోయి ఇవన్నీ చేసాము. ఈ కృత్యాల వల్ల అంటే కలిగే ప్రయోజనాలన్నీ తెలియపరుస్తూ మనకి చార్ట్ల ద్వారా ఇవన్నీ ప్రదర్శించడం జరిగింది. అంటే శారీరక అభివృద్ధులు అంటే కాగితాలు చెప్పి ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కాగితాలు చెప్పడం అని, భాషాభివృద్ధిలో పాటలు అంటే భాషాభివృద్ధి ఎలా చెప్పాలంటే పాటల ద్వారా, కథల ద్వారా అని, బుద్ధి వికాసం అంటే వస్తువుల తేడాలు ఇవన్నీ గుర్తించడం దాని గురించి అని, అంటే సామాజిక భావోద్వేగాలు అంటే మన ఇల్లు, కుటుంబం, మన స్కూల్లో వాతావరణం దీని ద్వారా అవి తెలపాలని, సృజనాత్మకత అంటే పిల్లలు ముద్రలు వేయడాలు ఇవన్నీ దాని గురించి స్వేచ్ఛ ఆటలతోటి ఇవన్నీ తెలుస్తుందని ఇవన్నీ చెప్పారు. తర్వాత ఈ 5 చార్ట్లు ఇవేమో 5 చార్ట్లు వేసి విభజించి గ్రూపులుగా విభజించి ఇవన్నీ యాక్టివిటీస్ చేయించడం జరిగింది. ఒక గ్రూప్ వాళ్ళని అందరినీ అభివృద్ధి ఇవ్వడం జరిగింది. తర్వాత ఏమో టీ బ్రేక్
టైం అయిపోయింది.
3 నుంచి 5 అంటే ఈ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లలు నృత్యాలు చేసి వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి 5 గ్రూపుల చార్ట్లు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రోజు కార్యక్రమం ఆనందంగా మరియు సరదాగా చాలా ఇదిగా జరిగింది.
ఇందులో తేడా పాడాలంటే క్షమించవలెను.
తర్వాత జనగణమన గీతం.
క్షమించవలెను.
కానీ
కానీ ఇవన్నీ కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం జరిగింది. అంటే గతం కన్నా.